వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ చాలా వార్తా విశేషాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ విశాఖ శారదా పీఠానికి ఉన్నటువంటి లింక్ ఏమిటి అనేది మనకు అర్థం కాదండి. మరి ఈ స్వామి స్వరూపానంద భక్తుడైపోయాడు ఈయన. మీరు అందరూ గమనించే ఉంటారండి, 2019కి ముందు వైఎస్ కుటుంబం కానివ్వండి, వైఎస్ రాజశేఖర రెడ్డి ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉండటం వల్ల, ఆయన బ్రాటప్ కొంచెం వేరుగా ఉండటం వల్ల ఆయన అందరితో బాగానే కలిసిమెలిసి ఉండేవాడండి. ఆయన యొక్క క్రిస్టియన్ ఫెయిత్ ఏదైతే ఉందో అది బయటికి ఏమీ పెద్ద తెలిసేది కాదు. ఆయన ఆహార్యం కావచ్చు, ఆయన మాట్లాడే విధానం కావచ్చు, అన్నీ కూడా మామూలు ఒక టిపికల్ రాజకీయ నాయకుడు మాదిరిగా ఉండేవి. కానీ అందులో ఏమీ మతం ఏమీ ఉండేది కాదు. ఆయన క్రిస్టియన్ అయినప్పటికీ, వ్యక్తిగతంగా ఆయన ఫెయిత్ క్రిస్టియన్ అయినా కూడా. కానీ జగన్మోహన్ రెడ్డి అట్లా కాదండి. జగన్మోహన్ రెడ్డి బాగా క్రిస్టియన్ వాతావరణంలో పెరిగాడు చిన్నప్పటి నుంచి కూడా. వాళ్ళ తల్లి కూడా బాగా బైబిల్ భక్తురాలు కాబట్టి, ఆయన భార్య కూడా భారతి కూడా చాలా భక్తురాలు కాబట్టి, క్రిస్టియన్ మతంలో చాలా ఫెయిత్ ఉంది కాబట్టి, వాళ్ళు ఇతరత్ర వేరే ఈ ఐడోలేటరీ అంటారు కదా, విగ్రహారాధన లాంటివి చేయడం ఇట్లాంటివి కూడా ఇష్టపడేవాళ్ళు కాదు. ప్రసాదాలు తీసుకోవడం ఇట్లాంటివి ఇష్టపడరు. అటువంటి వాతావరణంలో పెరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి 2019కి 2014 వరకు అసలు ఆ రకమైన వ్యవహారం ఏది చేసేవాడు కాదు. అంటే ఈవెన్ ఫర్ ఫోటో సేకు, లేకపోతే రాజకీయం కోసం ఏదో హిందూ మతాన్ని కౌలించుకోవాలి మనం, లేకపోతే ఓట్లు వేయరు జనం అనేటువంటి ఇది తక్కువగా ఉండేది. కానీ ఎప్పుడైతే 2014లో ఓడిపోయాడో ఆ తర్వాత నుంచి నెమ్మదిగా మరి అందరూ సలహాదారులు చెప్పినట్టున్నారు, పెరుగుతూ వచ్చింది అది. 2019కి ముందు ఇక ఆయన వెళ్ళి పుష్కరాల్లో పాల్గొనడం, ఇదిగో యాగాలు యజ్ఞాలు చేయటం, అక్కడెక్కడో మరి వారణాసికి తీసుకెళ్ళి ఈ స్వామి స్వరూపానంద ఆధ్వర్యంలో అక్కడేదో పూజలు పునస్కారాలు కూడా చేశాడు. అంటే బహుశా సలహాదారులు సలహా ఇచ్చారు, ఇట్లా చేస్తేనే మీరు జనం ఓట్లేస్తారు, మీకు మిమ్మల్ని గుర్తిస్తారు, హిందూ మతంలో కూడా మీకు నమ్మకం ఉన్నదే అనేటువంటి అభిప్రాయం కలిగించడానికి. ఆ తర్వాత ఆయన 2019లో భారీ ఎత్తున మెజారిటీతో గెలిచిన తర్వాత ఆయనకి ఈ నమ్మకం ఇంకా బలపడింది. ఈ స్వామి స్వరూపానందేంద్ర ఆయన యొక్క పీఠం విశాఖ శారదా పీఠం అనేవాళ్ళు, వీళ్ళు చాలా, వీళ్ళకి ఏదో పవర్ ఉంది, వీళ్ళు నేను ముఖ్యమంత్రి అవడంలో వీళ్ళ పాత్ర కూడా ఉన్నదని చెప్పి ఆయనకి ఇంపార్టెన్స్ ఇవ్వడం, ఆయనకి రకరకాలుగా మర్యాదలు చేయటం, పెద్ద పెద్ద నాయకులంతా వెళ్ళి ఆయన మరి కాళ్ళకి నమస్కారం చేయడం, అందరూ కూడా తప్పనిసరిగా 6 నెలలకో సంవత్సరానికో వెళ్ళి విశాఖ శారదా పీఠం విశాఖపట్నంలో ఆయన దర్శించుకోవడం, ఇవన్నీ చేస్తూ వస్తున్నారండి. మీరు గమనిస్తే మధ్యలో ఒకసారి ఆయన ఏదో యాగం చేస్తే దానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈవెన్ ఆయన కూడా పిలిచారు. ఎవరిని? అప్పటి కేసీఆర్ తెలంగాణ ముఖ్యమంత్రిని కూడా, వాళ్ళందరూ కూడా అటెండ్ అయ్యారు. ఆ రకంగా పెద్ద రాజగురువులాగా కొత్త అవతారం ఎత్తాడు స్వరూపానందేంద్ర. ఆ తర్వాత ఆయనకి ల్యాండ్స్ ఇవ్వడము, ఆ గొడవ కూడా నడుస్తోంది. ఆయనకి విశాఖపట్నంలో ఇచ్చారు, ఇప్పుడు తిరుమలలో కూడా ఇచ్చారు కొండ మీద. అవి కూడా కాంట్రవర్సీలు నడుస్తున్నాయి అనుకోండి. ఇప్పుడు చూడండి, ప్రత్యేకమైన కారణం ఏమీ లేదు, లేకుండానే ఆయన మన విశాఖపట్నం శారదాపీఠానికి వెళ్ళారు నిన్న. వెళ్ళి ఆ ఫోటోలన్నీ కూడా వచ్చినాయండి పత్రికల్లో. ఆయన మరి పూలు పళ్ళు అన్నీ కూడా సమర్పిస్తున్నాడు. ఆయన చెప్పిన వారందరికీ నమస్కారాలు చేస్తున్నాడు. అమ్మవారికి నమస్కారం, అక్కడ ఉన్నటువంటి చెట్టు ఏదో ఉంటే దానికి నమస్కారం చేయించారు. సో ఆ విధంగా రాజశ్యామల అమ్మవారి సన్నిధిలో సీఎం జగన్ అని చెప్పి ఫోటోలు కూడా వచ్చినాయి. సో అధికారం కోసం మరి మతం విషయంలో కూడా ఎంతో కొంత కాంప్రమైజ్ అవ్వడానికి రాజకీయ నాయకులు సిద్ధంగా ఉంటారు అనడానికి ఎగ్జాంపుల్ అదే. ఎందుకంటే భారతి గారు కూడా అంతకుముందు చాలా ఇబ్బందిగా ఉండేవారు ఇటువంటి మత సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడానికి, హిందూ మత సంబంధమైనవి. ఎందుకంటే క్రిస్టియన్ మత సంబంధమైనవన్నీ వాళ్ళు పర్సనల్గా, ప్రైవేట్గా, కుటుంబ పరంగా పార్టిసిపేట్ చేస్తారు, కానీ ఇవన్నీ పబ్లిక్గా చేసే వ్యవహారాలు. కానీ ఆవిడ కూడా ఈ మధ్య మారి కొంత చేయడం ప్రారంభించింది, పక్కన రావడం కూడా. అంతకుముందు ఆవిడ అసలు దేవాలయాలకు కూడా, తిరుమల కానీ ఇట్లాంటి వాటికి కూడా ఆయన పక్కన వెళ్ళేది కాదు. ఆవిడ వ్యక్తిగత నమ్మకం, దానికి మనం ఎవరు అభ్యంతర పెట్టాల్సిన అవసరం లేదు. అట్లాంటిది ఇవాళ జగన్మోహన్ రెడ్డి వైఖరిలో వచ్చిన మార్పును గురించి నేను ఇక్కడ మాట్లాడుతున్నానండి. అయితే ఈ సందర్భంగా నిన్న ఆయన వెళ్ళినప్పుడు, సరే వెళ్ళాడు, ఆయన ప్రైవేట్ విజిట్, పర్సనల్ విజిట్ కదా, దానికి కూడా ముఖ్యమంత్రిలాగా హడావుడి చేయాలండి. నిన్న దీనికోసం అని చెప్పి అధికారులు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసి నరకం చూపించారట విశాఖపట్నంలో. 4 గంటల పాటు అక్కడ మొత్తం మూసేయడం, రూట్ అంతా క్లోజ్ చేయడం, అక్కడ డ్వాక్రా మహిళలను తీసుకొచ్చి పొద్దున 8 గంటల నుంచి మధ్యాహ్నం వరకు ఆ ఎండలో, విశాఖపట్నంలో ఎట్లా ఉంటుందో తెలుసు వాతావరణం, ఆ ఎండలో నిలబడటం చాలా కష్టం. అక్కడ డ్వాక్రా మహిళల్ని నిలబెడితే వాళ్ళంతా ఆ ప్లకార్డులు పెట్టుకుని అడ్డంగా పెట్టుకొని, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం లేకపోతే సీఎం సార్ అనేవో ఇస్తారు కదా, అవి చివరికి ఎండ నుంచి కాపాడుకోవడానికి ఉపయోగించుకోవాల్సిన గొడుగులాగా వాళ్ళకి మారిని ఆ ఫోటోలు కూడా వచ్చినాయి. 4 గంటల నరకం, సీఎం విశాఖ పర్యటనలో అక్క చెల్లెమ్మల విలవల అని చెప్పి జగన్కు స్వాగతం పలికేందుకు మండుటెండలో పడిగాపులు. ఇక కుమారుడి పెళ్లి కార్యక్రమాలు పూర్తి చేసుకుని రాజస్థాన్లో జోధ్పూర్లో షర్మిల గారు తిరిగి వచ్చారండి. రావడమే ఆవిడ మరి పార్టీ యాక్టివిటీస్లోకి దిగారు. నిన్న ఆవిడ వచ్చి యాక్చువల్గా ఇవాళ ఒక కార్యక్రమం పెట్టుకున్నారట, సెక్రటేరియట్ చలో అని చెప్పి, చలో సెక్రటేరియట్ కాంగ్రెస్ వారి కార్యక్రమం. అయితే ఆవిడ నిన్న వచ్చి నేను ఇంటికి వెళితే ఇంట్లోనే ఆవిడ్ని మరి బంధించి బయటికి రాకుండా చేద్దామని పోలీసులు ఏదో ప్లాన్ చేశారట. ఏంటి, మాజీ ఎంపీ కేవీపీ రామచంద్రరావు గారి నివాసానికి వెళ్ళాలని భావించారట రావడమే గన్నవరంలో. అయితే పోలీసులు వెంటపడుతున్నారని చెప్పి తెలుసుకున్న కాంగ్రెస్ నేతలు రూటు మార్చి విజయవాడలోని ఆంధ్రరత్న భవన్ అంటే కాంగ్రెస్ హెడ్ క్వార్టర్స్కి టర్న్ తీసుకున్నారట. గురువారం ఉదయం అంటే ఇవాళ ఉదయం ఇప్పుడు చలో సెక్రటరియట్కి వెళ్ళాలని నిర్ణయించారు. అందుకోసం చెప్పి అక్కడికి వెళ్ళి ఆంధ్రరత్న భవన్కి అక్కడే పడుకున్నారండి. ఎందుకంటే ఇంటికి వెళ్తే ఇంట్లో మళ్ళీ వాళ్ళు ఇంటి చుట్టూ పహరా పెట్టి బయటికి వెళ్ళనివ్వరు అని చెప్పి ఇంట్లోనే దిగ్బంధనం చేస్తారని చెప్పి ఆవిడ ఆంధ్రరత్న భవన్లోనే పడుకుందట. ఆ పడుకున్న ఫొటోస్ కూడా వచ్చినాయండి. ఆవిడ సీటు పక్కన, టేబుల్ పక్కన కింద ఒక పరుపు వేసుకుని పడుకున్నారు నేల మీద. సో ఆ ఫొటోస్ కూడా బయటకు వచ్చినాయి. మొత్తానికి ఏమిటంటే షర్మిలని ఏమాత్రం కూడా లైట్గా తీసుకోవడానికి వీలు లేకుండా ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీకి కంటికి కునుకు లేకుండా చేస్తోందండి. అది విషయం. ఇక నిన్న ఈటీవీలో ప్రతిధ్వనిలో నేను కూడా మాట్లాడానండి. ఈ విషయం ఏంటంటే, మళ్ళీ జగన్ గెలిస్తే ఏమవుతోంది, రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి ఎట్లా ఉంది, మీడియా మీద దాడులు ఎట్లా జరుగుతున్నాయి, ఈ అంశాల మీద నిన్న ఒక కార్యక్రమం జరిగింది ప్రతిధ్వనిలో ఈటీవీలో. దాంట్లో నేను కూడా పాల్గొన్నాను. ఏపీ పౌర హక్కుల సంఘం అధ్యక్షులు ముప్పాళ్ల సుబ్బారావు గారుతో పాటు నేను కూడా ఉన్నాను. సో అది వాళ్ళ ఈనాడులో వార్తగా కూడా వచ్చింది. అంటే మళ్ళీ జగన్ గెలిస్తే జనాలను బతకనిస్తారనే విషయంలో నేను మాట్లాడాను. ఇందులో నా అభిప్రాయం ఏంటంటే, నేను వ్యక్తం చేసింది ప్రధానంగా ఏదో ఒకటి జరగడం, శాంతి భద్రతలకు సంబంధించి కొన్ని జరగడం, లేకపోతే ప్రతిపక్షాల మీద తీవ్రంగా దుమ్మెత్తిపోయడం, అక్కడక్కడ మేబీ హింసాత్మక ఘటనలు జరగడం అనేది గతంలో ఎప్పుడూ జరగలేదు, ఇప్పుడే జరుగుతోంది అని మనం చెప్పలేం. కానీ ప్రధానమైనటువంటి అంశం, చాలా ప్రమాదకరమైనటువంటి విషయం ఏంటంటే, గతంలో లేనటువంటి ఒక కొత్త రాజకీయ సంస్కృతిని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. పులివెందులలోనూ లేకపోతే రాయలసీమలో గతంలో కొన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ విష ఫ్యాక్షన్ సంస్కృతి ఏదైతే ఉందో అదేంటంటే శత్రువుల్ని భౌతికంగా వాళ్ళని నిర్మూలించటం, వాళ్ళ మీద దాడులు చేయటం, వాళ్ళని బెదిరించటం అనేటువంటి ఒక సంస్కృతి ఏదైతే రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో కొన్ని వర్గాలు చాలా కాలం పాటు నడిపినాయో అది ఇవాళ మళ్ళీ కూడా తలెత్తింది. దాన్ని మళ్ళీ పెంచి పోషిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రం మొత్తానికి వ్యాపింపజేస్తున్నారండి. ఉత్తరాంధ్ర వరకు వెళ్ళిపోయింది ఇప్పుడు అది, ఆ ఫ్యాక్షన్ సంస్కృతి, భౌతికంగా దాడులు చేయటం అనేది, ఎస్పెషల్లీ రాజకీయ ప్రత్యర్థుల్ని, రాజకీయ ప్రత్యర్థుల మీద తీవ్రంగా విమర్శించిన వాళ్ళు ఉన్నారు. ఈవెన్ N.T. Rama Rao ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా తీవ్రమైన విమర్శలు ఉండే ఆయన మీద. కానీ భౌతిక దాడులు అనేవి మొదలుపెట్టింది వీళ్ళేనండి ఈ స్థాయిలో. కాబట్టి ఈసారి మళ్ళీ కనుక వస్తే అసలు అసమ్మతి స్వరం అనేది అసలు వినిపించడం ఎవరు, మీడియా కాదు కదా, ప్రతిపక్షాలు కాదు కదా, ఎవరు ఉండరు. వీటన్నిటికంటే ఇంకా ప్రమాదం వ్యవస్థల్ని కంప్లీట్గా నిర్వీర్యం చేయటం అనేది. ఏ వ్యవస్థ కూడా పౌరులను కాపాడలేదు ముందు ముందు, ఆ రకమైన ప్రమాదం ఉంది అనేది ప్రధానంగా నేను మాట్లాడింది. తర్వాత అందరినీ ప్రతి వ్యవస్థలో కూడా తమ వాళ్ళని వేసుకొని ఆ వ్యవస్థను నీరుగారుస్తాడండి జగన్మోహన్ రెడ్డి. నేను చాలా కాలంగా చెప్తున్నాను ప్రతి వాళ్ళని ఎవరెవరిని అపాయింట్ చేస్తాడని. తాజాగా ఏం చేశాడంటే, వైసీపీకి చెందినటువంటి ఒక వ్యక్తిని డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ అనేది చాలా పెద్ద పదం అండి. డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ అంటే ఎవరి మీద కేసులు పెట్టాలి, చంద్రబాబు నాయుడు మీద కేసు పెట్టాలి అంటే కేసు పెట్టాలి అని చెప్పి ఆయన చెప్తే కేసు పెడతారన్నమాట. ఆయన దానికి ఆమోదం తెలపాలి. సో డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్గా జిల్లా సుదర్శన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి, వైసీపీకి చెందిన వ్యక్తిని నియమించాడు జగన్మోహన్ రెడ్డి గారు. నియమిస్తే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర హైకోర్టు దాన్ని కొట్టేసిందండి. ఎంపిక చెల్లదు అని చెప్పి వాళ్ళు తీర్పిచ్చారు. ధర్మాసనం వారు ఇచ్చారట. దీనికి 552 అని ఒక జీవో ఇచ్చారు. ఆ జీవోని రద్దు చేసిందట నిన్న హైకోర్టు. ప్రాసిక్యూషన్స్ డిపార్ట్మెంట్ ఒకటి ఉంటుందండి. ఆ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన వ్యక్తే డైరెక్టర్గా ఉండాలి, మీరు బయట నుంచి తీసుకొచ్చి ఇట్లా పెట్టకూడదు అని చెప్పి హైకోర్టు చెప్పిందట. సో ప్రతి అంశంలో కూడా ఇదే విధంగా చేస్తున్నారండి. నేను ఆల్రెడీ ఒక వార్త చేశాను, మీరు చూడొచ్చు. అది నా యూట్యూబ్ ఛానల్లో ఉంది. అదేంటంటే లోకాయుక్త ఆల్రెడీ మరి లక్ష్మణ్ రెడ్డి గారిని వేసుకున్నారు కదా, కనీసం ఉపలోకాయుక్తనైనా వేరే వాళ్ళని వేయొచ్చు కదా, మళ్ళీ రజనీ రెడ్డి గారు అని ఒక ఆవిడని తీసుకొచ్చి ఒక న్యాయవాదిని పెట్టారు. ప్లస్ దాని ఎంపిక నియామక విధానాన్ని కూడా మార్చారండి. గతంలో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి సలహా సంప్రదింపుల మీద జరగాలి, ఇప్పుడు అట్లా ఏమీ లేదు. ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఇంకెవరినో పెట్టుకున్నారు, ఒకళ్ళిద్దరిని పెట్టుకొని వీళ్ళే చేస్తారన్నమాట మెజారిటీ. ఆ విధంగా మార్చుకొని వేసుకున్నారు. ఇప్పుడు కూడా ఈ prosecution director and director of prosecutions అంటారు, ఆయన్ని వీళ్ళే నియమించుకున్నారు. కొత్తగా ప్రాసిక్యూషన్ డైరెక్టర్ ఎంపికకు ప్రక్రియను హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి సమ్మతితో పూర్తి చేయాలని రాష్ట్ర హోంశాఖ ముఖ్య కార్యదర్శిని ఆదేశించింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి యొక్క రోల్ని కంప్లీట్గా తగ్గిస్తున్నారండి. ఆయన లేకుండా వీళ్ళే చేసుకుంటారు, ఆయన ఉంటే మళ్ళీ ఇబ్బంది కదా అనవసరంగా. అది. ఇక నిన్న ఒక కీలకమైనటువంటి కామెంట్స్ చేశారండి. ఎవరు? తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మామూలుగా ఏంటంటే ఈ హైదరాబాద్ IT రంగంలో చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఏదైతే ఉందో దాన్ని తగ్గించడానికి, దాన్ని డిస్మిస్ చేయడానికి చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తుంటారు అందరూ, చాలామంది చేస్తుంటారు, ఒకళ్ళు అని చెప్పలేము మనం. దీని వెనక చాలా పెద్ద వ్యవహారం ఉందనుకోండి. అది వైఎస్ రాజశేఖర రెడ్డి కాలం నుంచి మొదలైంది. చంద్రబాబు నాయుడు యొక్క పాత్ర ఎంతో కొంత ఉన్నది హైదరాబాద్ IT డెవలప్మెంట్లో, అందరికీ తెలిసిన విషయం. కానీ ఆయన పాత్ర లేదు అని చెప్పించాలని, చరిత్రను వక్రీకరించాలని, ఆయన కంట్రిబ్యూషన్ని లేకుండా చేయాలని చాలా ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ రేవంత్ రెడ్డి ఓపెన్గా నిన్న ఒక మీటింగ్, ఏంటి సిఐఐ తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం వీళ్ళిద్దరు సంయుక్త ఆధ్వర్యంలో ఒక సదస్సు ఏదో జరిగిందట. అందులో ముఖ్య అతిథిగా పాల్గొన్నట. హైదరాబాద్కు IT కంపెనీలు తీసుకురావడంలో అప్పటి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక పాత్ర పోషించారని చెప్పి ఆయన అన్నాడట. అంతేకాదండి, ఆ తర్వాత వైఎస్ కూడా దాన్ని కొనసాగించాడు. ఆ తర్వాత కేసీఆర్ ప్రభుత్వం కూడా కంట్రిబ్యూట్ చేసింది దీనికని చెప్పాడు. అందుకు మెచ్చుకోవాలి రేవంత్ రెడ్డిని. అది వాస్తవం, ముగ్గురు చేశారనేది వాస్తవం. అయితే అందులో మరి ఏమనాలి, సింహభాగం క్రెడిట్ చంద్రబాబు నాయుడు గారికి చెందుతుంది. ఆ విషయాన్ని ఎక్నాలెడ్జ్ చేశాడు ధైర్యంగా రేవంత్ రెడ్డి. ఇంకొక మాట అన్నాడు, అదేంటంటే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రిగా, రాజీవ్ గాంధీ ప్రధానిగా ఉన్నప్పుడు దేశంలో మొట్టమొదటిసారిగా ఒక IT కంపెనీకి మాదాపూర్లో శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత అది ఆగిపోయినా చంద్రబాబు ముఖ్యమంత్రిగా వచ్చాక IT రంగాన్ని ముందుకు తీసుకెళ్లారు. That is very important అండి. ఈ విషయం చాలామంది వినుంటారు. కొంతమంది ఏం చేస్తారంటే చంద్రబాబు నాయుడు కాదు IT రంగాన్ని డెవలప్ చేసింది, అసలు హైటెక్ సిటీని పెట్టింది కూడా ఆయన కాదు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి పెట్టాడు అని చెప్పి కొన్ని దొంగ వార్తలు కొన్ని చూపిస్తూ ఉంటారు. రేవంత్ రెడ్డి చెప్పినట్టు 100% కరెక్ట్ అది. అదేమిటంటే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి టైంలో ఏదో ఒక చిన్న IT రంగానికి అప్పుడే కొత్తగా వస్తుంది కాబట్టి దానికి సంబంధించిన ఒక ఆఫీస్ని మాదాపూర్లో అప్పట్లో ఆయన ప్రారంభించిన మాట వాస్తవం. అయితే అది వెంటనే ఎత్తేసారు ఆ తర్వాత.
నడవలేదు. ఆ తర్వాత ఎప్పుడోనండి వచ్చింది చంద్రబాబు నాయుడు కదా, చాలా గ్యాప్ ఉంది. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి రావడం, ఆయన వచ్చిన తర్వాత అయింది. ఆ విషయాన్ని చాలా క్లియర్గా రేవంత్ రెడ్డి ఎక్నాలెడ్జ్ చేయటం అనేది అభినందించాల్సిన విషయం అండి. నిన్న రిటైర్డ్ ఐఏఎస్ మాజీ ఆర్థిక శాఖ కార్యదర్శి అండి పివి రమేష్ గారు, ఆయన విజయవాడలో ఒక ఉపన్యాసం ఇచ్చారు. అందులో ఏం చెప్పారంటే ఆయన కీలకమైన పాయింట్ ఒకటి ఏంటంటే 3% పెట్టుబడి వ్యయం ఉంది ఇవాళ, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటారు. పెట్టుబడి వ్యయం అంటే మీకు 100 రూపాయలు వస్తే 100 రూపాయల్లో మీరు మీ ఎసెట్స్ బిల్డ్ చేసుకోవడానికి, ఫ్యూచర్లో డెవలప్మెంట్కి ఊతంగా ఆసరాగా నిలబడేటువంటి వాటికి ఎంత ఖర్చు పెడుతున్నారు అంటే 3 రూపాయలండి. 100 రూపాయల్లో 97 రూపాయలు రోజువారీ ఖర్చులకే అయిపోతుంది. అట్లా ఉందన్నమాట. కనీసం 10-15% అన్నా పెట్టాలి కదా క్యాపిటల్ ఎక్స్పెండిచరు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరగడం వల్ల. సో 3% పెట్టుబడి వ్యయంతో అభివృద్ధి అనేది ఎలా సాధ్యం అని చెప్పి నిన్న ఈ ప్రసంగంలో ఆయన అన్నారు. ఈ విషయాలను కొన్నింటిని నేను చేసిన ఇంటర్వ్యూలో కూడా మాట్లాడారండి పివి రమేష్ గారు. మీరు చూడొచ్చు ఆ ఇంటర్వ్యూని, నా యూట్యూబ్ ఛానల్లో ఉంది. ఈ ఆర్థిక అంశాల గురించి, మిగతా అంశాల గురించి కూడా చాలా మాట్లాడారు. ఆయన వ్యక్తిగత జీవితం ఇవన్నీ కూడా ఉన్నాయి. సో పివి రమేష్ గారితో నా ఇంటర్వ్యూని మీరు ఆ ఫుల్ లెంగ్త్ ఇంటర్వ్యూ కూడా ఉన్నది, దాన్ని చూడొచ్చు. ఇంకేమన్నారంటే ఇందులో ఒక మాట చెప్పారు, ఎంత అనారోగ్యకరమైన మరి ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది అని. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మిగతా ఆదాయాలన్నీ తగ్గిపోతే ఒక్క మద్యం మీద ఆదాయం మాత్రం 250% పెరిగిందండి. సో దేని మీద ఆధారపడి ఇవాళ ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక వ్యవస్థ నడుస్తోంది? మద్యం అమ్మకాల మీద. అంటే ఎక్కువ మందు అమ్మి జనానికి మందు తాగించి, ఆల్కహాల్ తాగించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు పిండి ప్రభుత్వాన్ని నడిపేటువంటి పరిస్థితి వాళ్ళు వచ్చింది. అది చాలా ప్రమాదకరం. మీకు ఆరోగ్యకరమైనటువంటి ఆదాయం ఉండాలి కానీ దొంగ ఆదాయం ఉండకూడదు కదా, లంచాలు తీసుకున్న ఆదాయం ఉండకూడదు కదా, లేకపోతే మోసం చేసి సంపాదించిన ఆదాయం ఉండకూడదు కదా. ఇక్కడ ప్రజల్ని ప్రలోభపెట్టి సామాన్యుల్ని మద్యం పేరుతోటి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు లాగుతున్నారు, దాని మీదనే నడుస్తోంది అని చెప్పి చెప్పారు ఆయన. ఏం చెప్పారు? ఈ 2019లో పన్నులు, పన్నేతర రాబడి చూస్తే జిఎస్టీ 26,600 కోట్లు 2019లో. ఇవాళ ఎంత అయ్యా అంటే 27 కోట్లు. అంటే 20 కోట్ల నుంచి 27 కోట్లు మాత్రమే అయింది అది. అదే మద్యం మీద 2019లో 6,200 కోట్ల ఆదాయం ఉంటే ఇవాళ అంటే 2023లో మొన్న మా అయిపోయిన సంవత్సరంలో 14,800 కోట్లు. సో 6,200 కోట్ల నుంచి 14,800 కోట్లకు పెరిగిందనమాట. చూడండి, దీనివల్ల మనకు అర్థమవుతోంది ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక పరిస్థితి ఎంత అనారోగ్యంతో అది బాధపడుతోంది, ఎంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నది అనేది. సో ఇవన్నీ వాటి వార్తలు, వాటి విశ్లేషణ.